వరంగల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం సముచితముగా నడుస్తున్న తరుణంలో ఓ వ్యక్తి ఉద్దేశపూర్వకంగా సంఘం పేరును తప్పుపట్టేందుకు చేస్తున్న అవాస్తవాలను వరంగల్ నగర మాజీ మేయర్, పట్టణ ఆర్యవైశ్య అధ్యక్షులు గుండ ప్రకాష్ రావు ఖండించారు. గత కొన్ని సంవత్సరాలుగా పట్టణ ఆర్యవైశ్య సంఘం కొరకు, పట్టణ ఆర్యవైశ్యుల కొరకు అహర్నిశలు కృషి చేస్తున్న నాపై బురద జల్లే ప్రయత్నం జరుగుతుందని, ఆర్యవైశ్య సంఘంలో ఉన్న ప్రతి సభ్యునికి సంఘం ఫలాలు అందేలా కృషి చేస్తున్నానని, వాసవి మాత జన్మస్థలానికి సైతం పట్టణ ఆర్యవైశ్య సంఘం నుండి ఎన్నో డబ్బులు వెచ్చించి వారికి వాసవి మాత జన్మస్థలాన్ని సైతం చూపించడం జరుగుతుందని, అలాంటి నాపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఏమిటని మండిపడ్డారు.
ఆగు, ఆగు. వస్తా వస్తా.
ఒక రెండు నిమిషాలు సీతారాం.
Mic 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 mic.
ఆ, సార్.
మధ్యలో ఎందుకులే.
Okay.
జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య సంఘం పట్టణ వరంగల్లో ఏర్పాటు చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం జరుపుకుంటూ, గత నెల రోజు
డేట్లతో సహా ఎప్పుడెప్పుడు ఆయన ఇచ్చిండు, మిగతా దాంట్లో ఉన్నటువంటి ట్రస్ట్ బోర్డు మెంబర్లు ఎట్లెట్లా ఏ ఏ డేట్ల నా డబ్బులు ఇచ్చిండు అనేది ఇలా ఉన్నది, ప్రూఫ్స్ ఉన్నాయి. నీకు కావాలంటే నేను ఇస్తాను. మరి నువ్వే ఆ బిల్డింగ్ బాధ్యత తీసుకొని నువ్వు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ నువ్వే చేయొచ్చు కదా, నీకు ఎందుకు ఆ దమ్ము ధైర్యం లేదు? నువ్వు ఎందుకు ఆ బాధ్యత తీసుకోలేదు? బాధ్యత తీసుకోకుండా దానికి అంతా అయిపోయిన తర్వాత ఒక వ్యక్తిని పెట్టి దానికి అధ్యక్షునిగా చేసి దాని మీద పెత్తనం చెలాయించాలి. అసలు నేను వరంగల్ పుట్టి పెరిగిన, మా నాయన మా తాత ముత్తాతలు మేము ఇక్కడ ఉన్నాం. వరంగల్ అంటే నాకు ఒక అభిమానం. నువ్వు ఎక్కడో జగిత్యాల పుట్టి ఈ గ్ర ఈ డిస్ట్రిక్ట్ కాదు ఏదో కాదు, ఇక్కడికి వచ్చి నువ్వు ఏం చేయకుండా ఏదో డామినేషన్ చేస్తే, నేను రెండుసార్లు కౌన్సిలర్ గెలిచిన, రెండుసార్లు కార్పొరేటర్ గెలిచిన, మూడు సార్లు chamber of commerce general secretary secret ballot అనే గెలిచిన, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా గెలిచిన, నేను విద్యార్థి దశ లోపట కాలేజీ సెక్రటరీగా సీక్రెట్ బ్యాలెట్లో గెలిచిన, కాలేజీ ప్రెసిడెంట్గా గెలిచిన, సీకేఎం కాలేజీలో అనేకమైన ఎలక్షన్స్లో పోరాడిన, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షునిగా చేసిన, టీఆర్ఎస్ పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా చేసిన, నాకు ఒక రాజకీయ చరిత్ర ఉన్నది, నాకు ఒక సామాజిక చరిత్ర ఉన్నది, మేయర్గా చేసిన. నీ ఏ చరిత్ర నేను చెప్పాబా? ఎన్ని ఎలక్షన్లో పోటీ చేసిన? ఒకసారి నేను జీవితంలో సీక్రెట్ బ్యాలెట్లో పోటీ చేసి గెలిచినాను. నన్ను ఛాలెంజ్ చేసుడు, లుచ్చా లుచ్చా అని సంబోధించుడు ప్రజలకే తెలుసు ఎవరు లుచ్చాలని. కాబట్టి మిత్రులారా, ఈరోజు ఫైనాన్స్ కార్పొరేషన్ సక్రమంగా నడుస్తాను. అనారోగ్య కారణాల వల్ల నేను దూరంగా ఉండేది ఉంటే దాన్ని ఆసరా తీసుకొని దీనిలో రాజకీయాలు జొప్పించి ఈ వ్యవస్థను హస్తగతం చేసుకొని వాళ్ళ స్వార్థానికి వాడుతాను వాడుకోవాలని ఒక పెద్ద కుట్రపూరితంగా చేయటం జరిగింది, అందరికీ తెలుసు. ఇవాళ స్టాఫ్ ఉన్నారు, వీళ్ళ ఆగడాలు సహించలేక వాళ్ళు కనీసం ఆఫీసు మేము రాము అని వచ్చి కూర్చొని పోవడం జరిగింది. ఇవాళ నేను వచ్చిన నిన్న సాయంత్రం మూడు గంటలు ఉన్నాం. నిన్ననే మిత్రుడు దాచపల్లి సీతారాం డిక్లేర్ చేసిండు, ఆయన దీనికి ఒక కన్వీనర్గా ఉన్నాడు ప్రస్తుతం. ఈ రోజు నుంచి ఫైనాన్స్ కార్పొరేషన్స్ యథావిధిగా నడుస్తారు, పొద్దున్న నుంచి నడుస్తానే ఇంత కూడా డిస్టర్బెన్స్ లేదు. వస్తాను, జనాలు కడతాను, సంతోషంగా పోతాను. పత్రికా సోదరులు కూడా ఇప్పుడు ఆ ఫోటోలు తీసి అన్ని తీసి ఏంటిది మీది దురహంకారం, ఏంది ఈ దుశ్చర్య? చట్టం ఉన్నది, నీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చట్టపరంగా పో, మేము కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఈరోజు ఇదే గట్టు మహేష్ మీద పరువు నష్టం దావా వేస్తాను నేను, హండ్రెడ్ పర్సెంట్ ఆయన మీద పరువు నష్టం దావా వేస్తా. సివిల్ అండ్ క్రిమినల్ కేసులు పెట్టుడు కూడా తప్పకుండా చేయడం జరుగుతుంది. ఆయన ఇచ్చినటువంటి ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి. కాబట్టి ఆయనే ఆయనకు సహకరించే వ్యక్తులకు కూడా నేను తెలియపరుస్తున్నాను, అధర్మానికి సహకరించకండి, ధర్మ.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.